హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఏంటి పండగ అయిపోయాక మురుకులు చక్కెడాలు చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? అవేం కాదండి, పండగ చేసిన పప్పులు అప్పుడే అయిపోయినాయి. ఇవి పిల్లలు మళ్ళీ అడిగారని చేశాను. ఈసారి నేను మినపగుళ్ళు ఉడకపెట్టి చేశాను. చాలా అంటే చాలా గుల్లగా టేస్టీగా భలే వచ్చాయి. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఒక కప్పు మినపగుళ్ళు తీసుకొని నీట్గా వాష్ చేసి ఒక కప్పు మినపగుళ్ళకి మూడు కప్పుల దాకా నీళ్లు పోసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కనీసం నాలుగైదు విజిల్స్ పెట్టుకోవాలి. అప్పుడైతేనే మినపగుళ్ళు చక్కగా ఉడుకుతాయి. లేదు ముందే నానబెట్టుకుంటే కనుక మినపగుళ్ళు సేమ్ క్వాంటిటీ వాటర్ పోసుకోవాలి, కానీ రెండు మూడు విజిల్స్ పెట్టుకుంటే హై ఫ్లేమ్లో సరిపోతుంది. పప్పు విజిల్ వచ్చే లోపల మనం పిండి రెడీ చేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు వేసామో అదే కప్పుతో మూడు కప్పులు ఫుల్గా బియ్య పిండి తీసుకుంటున్నానండి. పిండి ఒక్కసారి జల్లిచ్చి తీసుకోండి. చూడండి, నేను ఒక్కొక్క కప్పు కొంచెం కొంచెంగా హెల్తీగా పోస్తున్నాను, కింద వలిగిపోతుందని. సో అందుకని లాస్ట్లో ఇంకొంచెం యాడ్ చేశాను. మీరు పర్ఫెక్ట్గా మూడు కప్పులు తీసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. అలాగే మంచి టేస్టీగా ఉండడానికి, మంచి ఫ్లేవర్ఫుల్గా ఉండడానికి ఒక మూడు స్పూన్ల దాకా వామును కూడా తీసుకొని జస్ట్ అలా చేతుల మధ్య నలిపి అలా వేసేసుకుంటే వాము ఇలా నలిపేటప్పుడు మాత్రం మంచి స్మెల్ భలే వస్తుంది కదండి. అలాగే ఇప్పుడు దీంట్లో నేనైతే కనుక ఒక రెండు వందల గ్రాముల పైన తెల్ల నువ్వులు తీసుకున్నానండి. మంచి హెల్దీ ఫుడ్ కదా, అందుకే ఇంకొంచెం ఎక్కువే వేస్తున్నాను. మీకు ఎక్కువ అనిపిస్తే కనుక కొంచెం తగ్గించేసేయండి. చక్కగా తెల్ల నువ్వులు కూడా వేసుకొని ఇందులోనే రుచికి సరిపడా కారం వేస్తున్నాను. నేను ఒక స్పూన్ దాకా వేశాను. కారం వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేవచ్చు. కాకపోతే పిల్లలు లైట్గా స్పైసీ కావాలన్నారండి, అందుకని మినపగుళ్ళు వేస్తున్నాం కాబట్టి లైట్గా స్పైసీ ఉంటేనే బాగుంటుంది. సో నేను అందుకని దాంట్లో ఒక స్పూన్ దాకా కారం వేశాను. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఒక్కసారి కొంచెం చేత్తో పిండి అలా తీసుకొని నోట్లో వేసుకోనండి. ఉప్పు కారాలు మీకు సరిపోయినాయో లేదో ఇప్పుడే తెలుస్తుంది. తర్వాత నీళ్లు పోసి కలుపుతుంటే మనకి తెలియదు కదా, మధ్యలో మళ్ళీ ఏం చాలకపోయినా అడ్జస్ట్ చేయడం కొంచెం కష్టం. అఫ్కోర్స్ చేసేస్తాం మనం ఏదో ఒకటి చేసి, కానీ అందుకన్నా ముందే చూసుకుంటే బాగుంటుంది కదా. ఇది నూనె కాదండి, నేను మూడు వందల గ్రాముల దాకా నెయ్యిని సలసలా కాగేటట్టు కాసి పిండిలో వేసి మొత్తం కలుపుతున్నాను. మనం నెయ్యి నువ్వులు హెల్దీగా వేస్తే పిల్లలు తింటారు కదండి, మంచి టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటాయి.
చేయి పెట్టకుండా వెంటనే ఇలా గరిటెతో మొత్తం పిండిలో అంతా నెయ్యి కలిసేటట్టు కలుపుకుందాం. చూడండి, ఇలా కలిపేసుకొని ఎక్కడా ఉండలు లేకుండా రెండు మూడు నిమిషాలు మనం చేయి పెట్టి కలిపేంత వేడి వరకు ఇలా గరిటెతో మొత్తం కలిపేసుకొని తర్వాత గరిటెని పక్కన పెట్టి మన బలమంతా ఉపయోగించి చక్కగా చేత్తో ఎక్కడా ఉండలు లేకుండా మెదిపేసుకుంటే సరిపోతుందండి. నెయ్యి బాగా వేడెక్కాలి, అప్పుడే గుల్లగా వస్తాయి మురుకులు కానీ కారపూస. నేనైతే మురుకులని లేదా జంతికలని అంటానండి. కారపూస అంటే ఇంకా సన్నగా అంటారని నేను అనుకుంటాను. మేబీ మీరేమంటారో నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మర్చిపోకండి. చూడండి, పిండి ఇలా పట్టుకుంటే చక్కగా ముద్దలాగా అవ్వాలి. అంటే నేను అంత నెయ్యి పోసానండి. మీరు నెయ్యి నచ్చిన వాళ్ళు నూనె కూడా కాసి పోసుకోవచ్చు. కానీ మనం ఈ ప్లేస్లో నెయ్యి నూనె ఏదో ఒకటి కాసి పోస్తేనే గుల్లగా వస్తాయండి. లేకపోతే మినపగుళ్ళు వేస్తాం కదా, కొంచెం గట్టిగా అనిపిస్తాయి. నేను నెయ్యి వేశాను. ఈ లోపల చక్కగా మనం పిండి పక్కన పెట్టేసుకొని పప్పు విజిల్ వచ్చేసింది. నేను మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా ఉడికిందో. మనం మూడు కప్పులు వాటర్ పోసుకున్నాం కదా, ఒక కప్పు మినపగుళ్ళకి మొత్తం నాకు అసలు వాటర్ అనేది ఎక్కడా లేకుండా మెత్తగా, మనం ఏది కందిపప్పు ఉడకపెట్టుకుంటాం చూడండి, అంత మెత్తగా ఉడికిపోయింది చక్కగా. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టేసుకుందాం. చూడండి, చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని ఎంత మెత్తగా కుదిరితే అంత మెత్తగా, ఇది కాటిక మాదిరిగా మిక్సీలో వేసేసి మెత్తగా వెన్న కన్నా ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. పలుకుగా ఉంటే కనుక మనకి జంతికలు చేసేటప్పుడు జంతికల్లో నుండి ఒక్కొక్కసారి ఆయిల్లో వేసినప్పుడు పేలుతుందండి. సో మెత్తగా కాటికి మాదిరి కన్నా మెత్తగా చూపిస్తున్నాను చూసారా, ఈ మాదిరిగా గ్రైండ్ చేసుకోవాలి. నేను రెండు ఆయిల్ కింద వేసుకున్నాను, భలే మెత్తగా అయిపోయిందండి. ఆల్రెడీ మనం బాయిల్ చేసే ఉంచాం కాబట్టి మినపగుళ్ళని మెత్తగా అయిపోతుందండి. జస్ట్ మనం వాటర్ ఏమైనా అడ్జస్ట్ అయితే కొంచెం కొంచెంగా పోసుకుంటూ, జిగురు ఉంటుంది కాబట్టి మిక్సీ తిరగడానికి కొంచెం ఆరం చేస్తుంది, అయినా సరే ఓపిగ్గా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, మొత్తం వేసేసుకున్నాం కదా. ముందే నీళ్లు పోసుకోకూడదండి, నీళ్లు పక్కన పెట్టుకొని పిండి మొత్తాన్ని కూడా మనం వేసుకున్న మినప్పిండిని కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. అప్పుడు మనకి ఎంత వాటర్ పడుతుంది అనేది తెలుస్తుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ మూడు వందల గ్రాముల దాకా నెయ్యి కాసుకొని వేసుకున్నాము. ఇప్పుడు ఎంత కప్పుతో అయితే పిండి వేసామో అంతే కప్పుడు మినపగుళ్ళను కూడా ఉడకపెట్టి వేసుకున్నాం కాబట్టి ఆ నీరు శాతం సరిపోతుంది.
కొన్ని అంటే కొన్ని నీళ్ళు నేను గోరువెచ్చగా చేసుకున్నానండి. ఓకే, ఎసర్లు మరిగే నీళ్ళు కూడా ఏం కాదు, జస్ట్ గోరువెచ్చగా ఉన్న నీళ్ళు వేడి చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇవి నీళ్ళు కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి ముద్దని మెత్తగా, ఎంత మెత్తగా అంటే మరీ చపాతీలాగా ఉండకూడదు, అలానే గట్టిగా కూడా ఉండకూడదండి. గట్టిగా ఉంటే చక్రాలు విరిగిపోతాయి, మరీ మెత్తగా ఉందా నూనె లాగేస్తుంది. సో మీడియం మాదిరిగా నేను మీకు చూపిస్తాను, చూస్తూనే ఉండండి. ఓపిక ఉండాలంతే అండి. మనం ఎన్ని చేసుకోవచ్చో చక్కగా పిల్లలకి స్పైసీ స్పైసీగా క్రంచీ క్రంచీగా చేసి పెడితే పిల్లలు తింటూ ఉంటే, పిల్లలే ఉందండి ఇంట్లో అందరూ తింటారు, వాళ్ళతో పాటు మనం కూడా ఒక నాలుగు తింటాము. పైగా చాలా హెల్దీ ఫుడ్ కదండి. ఇలా ఇంట్లో చేసుకుంటే ఎంత బాగుంటుందో. కొంచెం ఓపిక కావాలి, మన పిల్లల కోసం మన వాళ్ళ కోసం చేయడంలో అదో తృప్తి కూడా ఉంటుందండి. ఏమంటారు కదా, నేను అన్నది నిజమే కదండి. చూడండి, ఆల్మోస్ట్ పిండి చక్కగా సరిపోయింది. ఇప్పుడు ఒక్కసారి మొత్తాన్ని కూడా దగ్గరికి ఇలా కలిపేసుకుంటే ఆల్మోస్ట్ పిండి అంతా కూడా దగ్గరికి అయిపోయిందండి. ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం కలుపుకుందాం. మీకు ఇంకో విషయం చెప్తాను వినండి. మనం వేసింది మినప్పిండి వేసాం కాబట్టి కొంచెం జిగురుగా ఉంటుంది, చేతులకి కొంచెం ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కొంచెం ఓపికగా కలుపుకోండి. చూడండి, మొత్తం అంతా కూడా దగ్గరగా అయిపోతుంది కదా, మన చపాతీ పిండి మాదిరిగా. ఇలా మొత్తాన్ని కూడా దగ్గరగా ఒక ఉండలాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో, ఇలా ఉంటే సరిపోతుంది. ఇన్ కేస్ మీరు ఈ టైంలో ఉప్పు కారాలు చూసి ఏమైనా చాలేదు అనిపిస్తే కనుక, జనరల్గా అందరం చూసుకుంటాము, ఇన్ కేస్ మర్చిపోయి ఈ టైంలో చూస్తే చాలకపోతే కనుక కారం చాలకపోయినా ఉప్పు చాలకపోయినా కొంచెం నీళ్ళల్లో కలిపి వేసి మనం కొంచెం కొంచెంగా కలుపుకుంటూ అప్పుడు చక్కడాలు వేసుకోవాలండి. అలా అయితే అడ్జస్ట్ అయిపోతుంది. మొత్తాన్ని ఒకసారి కలిపిస్తే లూజ్ అయిపోతుందండి, నూనె లాగేస్తుంది, కొంచెం ఇబ్బంది పడతాము. సో మోస్ట్లీ ముందే చూసుకుందాము. ఇన్ కేస్ పొరపాటున మిస్ అయినా కూడా ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఏమీ ఇబ్బంది ఉండదు. చక్కగా మొత్తం అంతా కూడా ముద్దలాగా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. రౌండ్ గుండలాగా భలే అయిపోయింది కదా. ఇప్పుడు నేను చక్కడాలు చేయడానికి ఈ చక్కడాల గిద్దెను వాడుతున్నానండి. ఈ చక్కడాల గిద్ద అయితే కనుక మనకి ఇలా గన్లాగా ఇలా ప్రెస్ చేసేటప్పుడు అంత ప్రెషర్ అనిపించదు. జనరల్గా పిండేదైతే కనుక చేతులు నొప్పులు వస్తాయండి. నేను ఈ చక్కడాల గిద్దెని ఇష్టపడతాను. చూడండి, చక్కగా చక్కడాల గిద్దెకి మొత్తం ఆయిల్ రాసేసుకొని ఇలా గన్ షేప్లో ఒక్కొక్క ముద్దలాగా చేసే
చేసేసుకొని ఈ చక్కడాల గట్టంలో ఒకదాని తర్వాత ఒకటి మీడియం సైజు ముద్దల కింద చేసుకొని ఇలా పెట్టేసుకొని పైన మూతని జాగ్రత్తగా మరలు పర్ఫెక్ట్గా ఫిట్ అయ్యేటట్టు మూత టైట్ చేసేసుకుందాం. నిజంగా ఇది చాలా బాగా పనిచేసిద్దండి. కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి అంతేగాని భలే మన పనిని చాలా అంటే చాలా తేలిగ్గా చేసేస్తుంది. ఇప్పుడు మనం చక్రాలు వేయడానికి ఒక ప్లేట్ మీద కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకొని నేను చూపిస్తాను చూడండి. జస్ట్ ఇది ఇలా గన్ ప్రెస్ చేస్తే చాలా వచ్చేస్తుంది. కొంచెం ప్రెస్ చేయాలంతే చక్కగా ఇలా చిన్న చిన్ని చక్కడాల కింద వేసేసుకుంటే అంతే అండి. చాలా సింపుల్గా చూడండి, మనం పిండి కలపడం అంతే కొంచెం కష్టం. చక్కగా చక్కడాలు వేయడం ఈజీ, వేయించేసేసి నోట్లో వేసుకోవడం ఇంకా ఈజీ, కరకరలాడుతూ కదా. చూడండి ఇలా చిన్న చిన్న వేసేసుకోవచ్చు. నేను ఇలా వేసి చూపిస్తాను, డైరెక్ట్గా ఆయిల్లో కూడా వేసి మీకు చూపిస్తాను. ఇలా వేస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. చూడండి ఇలా వేళ్ళతో ఇలా తీసి అలా వేసేసుకోవచ్చు. ఇవి ఇలా పక్కన పెట్టి మనం ఇప్పుడు ఒక పెద్ద కడాయిని పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుందాము. నేను పెద్ద మూకిడి పెట్టేశానండి, త్వరగా అయిపోతుందని. మీరు ఆయిల్ అంతా ఎందుకు అంత కాక పెట్టుకోవడం అనుకుంటే కనుక చిన్న మూకిడితో నిదానంగా కూడా చేసుకోవచ్చు. నేను క్విక్గా అయిపోవడానికే చూస్తానని చెప్తూ ఉంటాను కదా మీకు. సో అందుకని పెద్ద మూకిడి పెట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేశాను. చిన్న చిన్న చెక్కడాలన్నీ కూడా ఆయిల్ బాగా వేడెక్కాక మాత్రమే నిదానంగా ఇలా ఒకదాని తర్వాత ఒకటి మీ కడాయిని బట్టి వేసుకోండి. నేను ఏడెనిమిది దాకా వేసేసానండి, నాది కొంచెం పెద్ద మూకిడి. వేయంగానే గరిటె పెట్టకుండా ఒక ఐదు నిమిషాలు అలా వదిలేస్తే ఇలా బబుల్స్ అన్నీ కూడా ఆగిపోతాయి. ఇప్పుడు మనం స్టార్టింగ్ వేసిన చెక్కడాలు ఉంటాయి కదా, వాటిని నిదానంగా టర్న్ చేసుకుందాం. మీరు ఏమైనా అనండి, నాకు ఇలా చిన్న చిన్నవి చేసే కన్నా చూడండి గోల్డెన్ కలర్ లాగా చక్కగా ఆయిల్ అంతా కూడా బబుల్స్ ఆగిపోయాయి, అంటే చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి తీసేసుకోవడమే. నాకు ఇలా అస్సలు ఇష్టం ఉండదండి. ఇప్పుడు నేను ఆయిల్లో వేసి చూపిస్తాను అన్నాను కదా, డైరెక్ట్గా జస్ట్ మనం కొంచెం వేడి పట్టాలండి అంతే. ఇలా వేసేటప్పుడు ఆ సెగ చేతికి తగులుతుంది. నాకు చాలా ఈజీగా ఇదే అనిపించింది, ఎందుకంటే డైరెక్ట్గా మనం ముద్ద పెట్టేసేసి మూత ఫిట్ చేసి జస్ట్ ఆయిల్లో మొత్తం అంతా అలా స్ప్రెడ్ అయ్యేటట్టు గన్ షాట్తో చేసేస్తే పెద్ద పెద్ద కారపూసలు రెడీ అయిపోతాయి. అదే అండి చక్కిడాలు. చిన్ని చిన్నిగా చేసి ప్లేట్లో ఉండి తీసి అందులో వేసి ఎలా చేసినా మనం డబ్బాలో పెట్టేటప్పుడు నలిపేస్తాము, లేదా స్నాక్స్ బాక్స్లో పెట్టేటప్పుడు నలిపేస్తాం, నోట్లో వేసేటప్పుడు ఇంకా నవ్వలేస్తాం అనుకోండి, అది వేరే విషయం. చూడండి చక్కగా ఒకవైపు వేగిపోయింది కదా, రెండో వైపు టర్న్ చేసుకుంటే ఒకే చక్కడాల గిద్దలో అలా చిన్ని చిన్నవి నాకు ఆరు అయినాయండి. ఒకటే చక్కడాల గిద్దతో నేను ఇలా డైరెక్ట్గా పిండేస్తే ఇంత పెద్దది వచ్చేసింది చక్కగా. మీరు ఏది సులువో చెప్పండి నాకు. నాకైతే కనుక ఇదే చాలా ఈజీ అండ్ చాలా బెస్ట్ అనిపిస్తుంది. నేను డైరెక్ట్గా అన్నిటినీ కూడా ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుంటాను. చూడండి, నువ్వులు వేసాం కదా, భలే వచ్చాయి అసలు. ఇవి ఏంటో చూసారండి, మురుకులు అండి. లాస్ట్ టైం నేను ఆల్రెడీ మురుకులు చేసి మన ఛానల్లో పెట్టాను. కాకపోతే ఆ పిండి వేరే పిండి అండి. ఆ వీడియో చూడాలంటే నేను కింద లింక్ ఇస్తాను, ఎవరైనా కావాలంటే వెళ్ళి చూడొచ్చు. ఈ ప్రాసెస్ వేరే, ఆ ప్రాసెస్ వేరే. వాటి మీద ఇవి ఇంకా గుల్లొస్తాయండి, ఎందుకంటే మనం మినపిండిని ఉడకపెట్టి అప్పుడు చక్కడాలు చేసాం కాబట్టి. ఇది కూడా చాలా ఈజీ అండి. డైరెక్ట్గా కడాయిలో కూడా వేసేయచ్చు, లేదంటే ఇందాకల మాదిరిగా సింగిల్గా ఒక్కొక్కటి చేసుకుంటూ కూడా వేసుకోవచ్చు. ఇలా చేయడానికి కారణం, నాకు ఉన్నారు కదండి ఇద్దరు పిల్లలు, పాప చక్కడాలు కావాలంది. పాప కోసం చేయడం మొదలుపెట్టాను. నాలుగైదు వాయిలు అయ్యాక బాబు వచ్చి నాకు ఈ షేప్ వద్దు, లాస్ట్ టైం చేసిన షేప్ అయితేనే నేను తింటాను అన్నాడు. అమ్మ బాబా ఈడితో ఇలా కాదని ఏముందండి, ప్లేట్ చేంజ్ చేసి సేమ్ బ్యాటర్ సేమ్ పిండితో మురుకులు మాదిరిగా చిన్న, కాకపోతే లాస్ట్ టైం పెద్ద వేసేసాను కదా, ఇప్పుడు కూడా అలాగే వేశాను. కాకపోతే ఎందుకులే మరీ అంత పెద్దవని కొంచెం టైం టేకింగ్ అయినా ఇలా చిన్న చిన్నవి వేశాను. నేను మీకు పెద్దది వేసింది కూడా చూపిస్తాను చూడండి. కాకపోతే ఏ మాట కామాట ఇవి చిన్న చిన్నగా ఉంటేనే బాగున్నాయి, ఎందుకనో పెద్దదైతే కనుక మరీ హెవీగా కనిపిస్తుంది. మన మీడియం సైజుని బట్టి వేసేసుకుంటే సరిపోతుంది. నేను మీకు చూపిస్తాను చూడండి, ఇవి చిన్ని చిన్ని వేసినవి, మీరు చూసినప్పుడు తీస్తున్నవి. మీరు చూడకముందే నేను ఒకటి వేసాను అన్నాను కదా, అదిగోండి ఇంత పెద్దది వేశాను. కానీ గుల్లగా ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయండి. చూడండి, పిండి అయిపోతుంది, నోట్లో వేస్తే వెన్నలాగా కరిగిపోతున్నాయి. మనం నెయ్యి కాసి వేయడం వల్ల మాత్రమే అంత టేస్ట్ వస్తాయండి. అంత గుల్ల రావడానికి కారణం కూడా నెయ్యి, అలాగే మినపగుళ్ళని ఉడకపెట్టి పేస్ట్ చేసి వేసాం కదా, చాలా అంటే చాలా గుల్లగా భలే వచ్చాయండి అసలు. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. చక్కగా కొంచెం టైం టేకింగ్ అయినా కూడా, నాకు నచ్చకపోయినా కూడా కానీ ఇలాగే చేశానండి, చిన్న చిన్నగా పిల్లల కోసం కదా, తప్పదు. ఇంకా ఒకరికేమో చక్కడాలు కావాలంటారు, ఒకరికేమో మురుకులు కావాలంటారు. ఇద్దరు పిల్లలు ఉన్నారు కానండి, వీళ్ళు అసలు నా బంగారు తల్లులు. పిల్లలు ముద్దు ముద్దుగా అడిగితే మనం కాదంటామా? చూడండి చక్కగా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేయించేసుకున్నారు. మనం వేసిన నువ్వులు ఆయిల్లో మీకు నువ్వులు అంత సపరేట్గా కనిపిస్తుంది కదా, నువ్వులు ఆయిల్ అంతా వేస్ట్ అయింది అనుకోవచ్చండి. ఏముండదు, జస్ట్ మనం టీ వడపోసుకునే స్టైనర్తో జస్ట్ వడపోసుకుంటే ఎంత అండి, మహా అయితే ఒక రెండు స్పూన్లు నువ్వుల వరకు వేస్ట్ అవుతుంది. నేను మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. నువ్వులు చక్కడాల్లో కానీ మురుకుల్లో కానీ ఎంత బాగా కనిపిస్తున్నాయండి. కనిపించడానికే కాదు, మనం హెల్తీగా కూడా ఉండడం కోసం వేసుకున్నాం కదా. చాలా టేస్టీగా భలే ఉంటాయి చూడండి. ఎంత జస్ట్ వేళ్ళతో ఎలా అంటే ఎంత గుల్లగా విరిగిపోయినాయో చూడండి, గుల్ల గుల్లగా. కసిన్ని చక్రాలు తిని ఒక బుడ్డి గ్లాస్ టీ తాగితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది, లేదా ఈవినింగ్ స్నాక్ కంప్లీట్ అయిపోతుంది. ఈ మీలో నాలాగా చేసే బ్యాచ్ ఎంతమంది ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూడండి, చిన్న చిన్నగా వేసినవి కూడా బాగున్నాయి, కాకపోతే ఎక్కువగా టైం పడుతుందని అలా వేయడం మానేశాను. ఈ లోపల మా బాబు వచ్చి నాకు ఈ షేప్ అయితేనే తింటానన్నాడు. సో సేమ్ బ్యాటర్ని జస్ట్ ప్లేట్ మార్చి వేసేసాను అంతే. చూడండి, రెండు వేలతో ఇలా జస్ట్ అలా అంటే అలా బ్రేక్ అయిపోయినాయండి. ఎంత గుల్లగా వచ్చాయంటే నిజంగా చాలా బాగున్నాయి. ఇలా చేసుకొని చక్కగా ఒక వారం పది రోజులు పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెడితే కమ్మగా తింటారు. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో చేసేయండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దు.